కృష్ణా బేసిన్ రిజర్వాయర్ల నీటి మట్టం పాతాళానికి చేరుతోంది. శ్రీశైలం, జూరాల ప్రాజెక్టులలో నీటి స్టోరేజ్ క్రమంగా తగ్గుతోంది. దీంతో మిషన్ భగీరథ నీటి సరఫరాపై ఆందోళన వ్యక్తమవుతోంది.
ఇంటింటికి తాగునీరందించే మిషన్ భగీరథ పథకానికి ఎండాకాలంలో ఇబ్బందులు తప్పేలా లేవు. కృష్ణా బేసిన్లో రిజర్వాయర్లలో జలం పాతాళానికి పడిపోతున్నాయి. రిజర్వాయర్ల నుంచి నీటి పంపింగ్ జరగటం కష్టసాధ్యంగా మారింది. శ్రీశైలంలో నీటి మట్టం ఎనిమిది వందల పదకొండు అడుగులకు చేరింది. కల్వకుర్తి లిఫ్ట్ ద్వారా ఎల్లూరు రిజర్వాయర్కు నీరందించాలంటే ఎనిమిది వందల అడుగుల నీరు ఉన్నంత వరకు సమస్య ఉండదు. శ్రీశైలం బ్యాక్ వాటర్ నుంచి ఎల్లూరుకు నీటిని పంపింగ్ చేసి వాటర్ను ట్రీట్మెంట్ చేసి గ్రిడ్ ద్వారా నాలుగు వేల ఆవాసాలకు నీరు సరఫరా అవుతోంది. మహబూబ్ నగర్, రంగారెడ్డి జిల్లాలోని పంతొమ్మిది నియోజకవర్గాలకు ఎల్లూరు గ్రిడ్ నుంచి నీటి సరఫరా జరుగుతోంది. ఏపీలో కేసీ కెనాల్, ముచ్చుమర్రి లిఫ్ట్లకు నీటి సరఫరా చేయటం, జల విద్యుత్ ఉత్పత్తి కారణంగా శ్రీశైలంలో వాటర్ లెవెల్ ఎనిమిది వందల పదకొండు అడుగులకు చేరింది. వేసవి తాగునీటి అవసరాల మేరకు కృష్ణానదిలో ఏపీ నీటి వాడకాన్ని ఆపటంతో ఎనిమిది వందల అడుగుల వరకు ఎల్లూరు రిజర్వాయర్కు నీటిని లిఫ్ట్ చేసుకునే ఆస్కారం ఉన్నా పూడిక వల్ల నీటి లభ్యతపై అనుమానాలు తలెత్తుతున్నాయి.
తాగునీటికి సంబంధించినట్టి ఎలాంటి ప్రణాళికలు ప్రభుత్వం చేయకపోవడం కారణం కృష్ణానదిలో ఇప్పటికీ వాటర్ లేక ఇబ్బంది పడుతున్నట్టు పరిస్థితి ఉంది. ఈ టౌన్లో కొల్లాపురం ప్రాంతంలో ఒక గంట సేపు ఒక్కొక్క వాడికి ఇడిసే టైంలో అర్ధ గంట పది నిమిషాలు మాత్రమే ఇడుస్తూ ఉన్నారు. దాని ఫలితంగా ఎక్కడికెక్కడ ప్రజలకు ఇబ్బందులు పడుతూ రోడ్ల మీదకి వస్తున్నట్టు పరిస్థితి ఉంది. గ్రామీణ ప్రాంతాలు మొత్తం చూస్తే ఇవాళ తాగునీటికి సంబంధించినటువంటి సమస్య తీవ్రంగా ఉంది. దాని ఫలితంగానే బోవుల కాడికి, బోర్ల కాడికి, సే వ్యవసాయ భూముల కాడికి గుడక వెళ్ళి సాగునీరును తెచ్చుకుంటున్నారు.
ప్రతి ఏడాది పంపింగ్ చేయడం ఇబ్బందిగా మారింది. ఎండాకాలంలో ప్రజల తాగునీటి అవసరాలను దృష్టిలో ఉంచుకొని రిజర్వాయర్లలో నీటి నిల్వలు మెయింటైన్ చేయడం లేదు. కృష్ణానదిలో నీరు తగ్గి ఎల్లూరు రిజర్వాయర్కు నీరు లిఫ్ట్ కానప్పుడు ఇరిగేషన్ అధికారులు, మిషన్ భగీరథ అధికారులు తలలు పట్టుకుంటున్నారు. జూరాల గ్రిడ్ ద్వారా గద్వాల, ఆలంపూర్ నియోజకవర్గాలకు తాగునీరు అందుతోంది. జూరాలలో నీటి నిల్వ తగ్గడం వల్ల ప్రతి ఏటా తాగునీటి కష్టాలు తప్పటం లేదు. పూడిక వల్ల నీటి కంటే మట్టి పరిమాణం ఎక్కువగా ఉండటం వల్ల శ్రీశైలం, జూరాల డ్యాంలలో నీటి పంపింగ్ ఇబ్బందిగా మారుతోంది. తీవ్రమైన వేసవిని ఎదుర్కోవాలంటే ఏప్రిల్, మే, జూన్ నెల వరకు మిషన్ భగీరథ వాటర్ గ్రిడ్ హ్యాబిటేషన్లకు నీరు అందాల్సి ఉంది. రిజర్వాయర్లలో నీటి కొరత కారణంగా దాదాపు అరవై నుంచి డెబ్బై రోజుల వరకు తాగునీటి అవసరాలు తీరాలంటే ఇబ్బందులు ఎదురయ్యే ఛాన్స్ ఉంది. ఇరిగేషన్ అధికారులు, ప్రజాప్రతినిధుల ముందు చూపు కొరవడింది. దీంతో ప్రతి ఏడాది యాసంగి సాగుకు తాగునీటికి ఇబ్బందులు ఏర్పడుతున్నాయి.
ఈ మిషన్ భగీరథ అధికారుల నిర్లక్ష్యము, ముందు చూపు లేక కొల్లాపూర్ నియోజకవర్గంలోని ప్రజలకు ఈ మిషన్ భగీరథ ద్వారా వచ్చే నీటిని సరిగా సరఫరా చేయడం లేదు. ఎందుకోసం అంటే ఇప్పుడు ఎండాకాలం వస్తుంది. ఇప్పుడు ఎండాకాలం రాకముందుకే నీళ్లు సరఫరా చేయడం లేదు. పక్కన ఆంధ్ర పాలకులు మొత్తం ప్రాజెక్టులు కట్టుకొని వాటర్ తీసుకుపోవడం వల్ల దీనికి తెలంగాణ ప్రభుత్వం కూడా ముందు చూపు లేకుండా కొల్లాపూర్ నియోజకవర్గం మొత్తంలో ఇప్పటికే నీటి కొరత ఏర్పడింది.
గతేడాది కూడా రిజర్వాయర్లలో నీరు లేకపోవడం వల్ల శ్రీశైలం ఎడమగట్టు నుంచి రివర్స్ పంపింగ్ ద్వారా రివర్లోకి నీటిని పంపి ఆ నీటిని ఎల్లూరు రిజర్వాయర్కు చేర్చి మిషన్ భగీరథకు అందించారు. ఏమాత్రం ముందు చూపు లేకుండా చేస్తున్న ఇరిగేషన్ అధికారుల తీరు తీవ్ర విమర్శలకు తావిస్తోంది.
తాగునీటి సమస్య, మిషన్ భగీరథ వాటరు సమస్యలు కొంచెం తీవ్రంగా ఉన్నాయి కాబట్టి గంట సేపు వచ్చేది అర్ధ గంటనే వాటర్ వస్తుంది కాబట్టి ఈ కొల్లాపూర్ ప్రజలకు వాటర్ సమస్య కొంచెం కృష్ణానది ఎండి కృష్ణానదిలో నీళ్ళు లేనందువలన ఈ కొల్లాపూర్కు ఇబ్బంది జరుగుతుంది కాబట్టి దీని మీద అధికారస్తులు దీని మీద చర్య తీసుకొని ఈ కొల్లాపూరు ప్రజలకు సకాలంలో తాగే నీరు అందించడానికి ప్రయత్నం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
వరద రోజుల్లో నీరు నిల్వ చేసుకునేందుకు పెద్ద కాలువలు లేవు, రిజర్వాయర్లు అంతకన్నా లేవు. వచ్చిన నీటిని వచ్చినట్టు కిందికి డిశ్చార్జ్ చేయడం, ఎండాకాలంలో నీళ్లు లేక ఇబ్బందులు పాల్కావడం అలవాటుగా మారిపోయింది.